For the first time guys, మన ఛానల్లో ఒక ఫ్లాప్ రెసిపీ స్టోరీని కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫ్లాప్ అంటే రెసిపీ బ్యాడ్ అని కాదు, షేప్ సరిగా రాలేదు కానీ టేస్ట్ బాగుంది. మన కళ్ళకి రంగు, రుచి, చిక్కదనం అన్నట్టు మంచిగా కలర్ఫుల్గా ఉంటేనే కదా రెసిపీని క్లిక్ చేసి చూస్తారు. కాబట్టి ఈ రెసిపీని పోస్ట్ చేయడం లేదు. నిజమే కదా, మన కళ్ళకి ఇంపుగా ఉంటేనే మనం చూస్తాం, లేదంటే స్వైప్ స్వైప్ స్వైప్. ఇదంతా కాసేపు పక్కకు పెడితే చాలామంది అక్క షార్ట్స్లో ఏవేవో మాటలు కాకుండా రెసిపీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి అక్క అంటున్నారు అంటున్నారు కానీ అన్న వాళ్ళు కూడా చూడడం లేదు. ఇప్పుడు ఈ వీడియో కింద రెసిపీ చెప్పాలో లేదా ఎప్పట్లాగే నాలుగు మంచి మాటలు చెప్పాలో తప్పకుండా కమెంట్ చేయండి. విషయానికి వస్తే ఒక క్రియేటర్ ఒక రెసిపీని కానీ వ్లాగ్ని కానీ ఏది చేయాలన్నా మల్టిపుల్ టైమ్స్ ట్రై చేసి ఫైనల్గా మంచి అవుట్పుట్ వచ్చిన దాన్ని పోస్ట్ చేస్తారు. చాలా ఎఫర్ట్స్ పెట్టాలి, షూట్ చేయాలన్నా డబ్బింగ్ అయినా ఎడిటింగ్ అయినా చాలా కష్టపడాల్సి ఉంటుంది. కష్టే ఫలి అని పెద్దవాళ్ళు ఊరికే అన్నారా చెప్పండి.